హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మహేష్ బాబు ఎంట తీవ్ర విషాదం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీని వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. గత ఏడాది మహేష్ బాబు ఫ్యామిలీలో ముగ్గురు మరణించారు. అమ్మ, అన్న, నాన్న ఇలా ఒకరి తర్వాత ఒకరు మరణించడంతో మహేష్ బాబు మానసికంగా కుంగిపోయారు. ఇప్పుడిప్పుడే సూపర్ స్టార్ మహేష్ ఆ బాధ నుంచి కోలుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు మహేష్ ఫ్యామిలీలో మరో విషాదం నెలకొంది. సూపర్ స్టార్ కృష్ణ గారికి బావగారు, అలాగే మహేష్ బాబుకు మామయ్య, ప్రముఖ నిర్మాత అయిన ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆదివారం రాత్రి కన్నుమూశారు. అయితే అనారోగ్యంతో బాధపడుతున్న ఆయనకు వైద్యులు చికిత్స అందించారు. కోలుకుంటున్నారు అని అనుకునేలోగా ఆదివారం రాత్రి గుండెపోటు రావడంతో ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు మరణించారు. దాంతో మహేష్ బాబు ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు మరణ వార్తను నిర్మాత మండలి సభ్యులు తెలిపారు. ఆయన మరణానికి సినీ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. అలాగే ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నారు. ఇక సూర్యనారాయణ బాబు మహేష్ బాబుకి స్వయాన మామయ్య అవుతారు. సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయన సోదరి లక్ష్మీ తులసిని ఆయన వివాహం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత పద్మావతి ఫిలిమ్స్ బ్యానర్ను స్థాపించి నిర్మించారు. ఈ బ్యానర్లో శంఖారావం, బజార్ రౌడీ, అల్లుడు దిద్దిన కాపురం, అన్నదమ్ముల సవాల్ లాంటి మంచి సూపర్ హిట్లు వచ్చాయి. అంతేకాదు తెలుగు, తమిళ, కన్నడ భాషల్లోనూ ఆయన చిత్రాలు నిర్మించారు. ఇక చాలా కాలం నిర్మాతగా ఉన్న ఆయన ఆ తర్వాత మెల్లగా దూరంగా ఉంటూ వచ్చారు. నిర్మాతగానే కాదు, రాజకీయం వైపు కూడా అడుగులు వేశారు సూర్యనారాయణ బాబు. ఏకంగా నందమూరి తారక రామారావు మీద పోటీ చేశారు. 1985లో నందమూరి తారక రామారావుపై గుడివాడ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇక ఆ తర్వాత మళ్ళీ రాజకీయాల వైపు వెళ్ళలేదు సూర్యనారాయణ బాబు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.